హాయ్ అండి, ఇవాళ నేను ఓట్స్ బనానా స్మూతీ తయారు చేస్తున్నా. ఇందుకు కావాల్సినవి ఓట్స్ 1 అవర్ ముందు నానబెట్టుకోవాలి. ముందుగా ఇవి బాదం పప్పు నానబెట్టుకొని పొట్టు తీసుకొని ఉంచుకున్న. ఒక 2 బనానాస్ ఇవి కిస్మిస్. ఇవి కిస్మిస్ కూడా వేస్తే బాగుంటుంది, హెల్తీ, చాలా ఎండాకాలంలో మన శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. ఇవి ఖర్జూరాలు. ఈ ఖర్జూరాలు మనము పండు ఖర్జూరాలే ఇవి. ఇవి కూడా నానబెట్టుకుంటే మంచిగా మిక్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఓట్స్ని మనం మిక్సీలో వేసుకుందాం. ముందుగా ఇందులోనే ఈ బనానా కూడా వేస్తున్నా నేను. దీన్ని మెత్తగా మెదిగించుకుందాం మనం ఫస్ట్ వీటిని. ఇప్పుడు ఇందులో బాదం పప్పులు, కిస్మిస్ చిన్న జాలర్లో మెదిగించుకుంటే బాగా మెదుగుతాయి. అందులోనే కలిపేస్తే మెదగవు అవి. ఇదిగోండి, ఈ ఖర్జూరాలు కూడా వేసుకొని మనం మెత్తగా ఇప్పుడు మెదిగించుకుందాము. ఇప్పుడు ఈ మెత్తగా మెదిగించుకున్న దాన్ని ఇందులో వేసుకుందాము. ఒక్కసారే మెత్తగా మెదగదు, ఇందులో కాసేపు తిప్పుకొని ఇందులో వేసుకుంటే అప్పుడు మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్నాం కదా ఈ వాటర్, ఇవి కూడా ఇందులో వేసుకొని అందులో వేసుకుందాం మనం. అసలైతే ఈ స్వీట్ సరిపోద్ది. కావాలనుకుంటే ఒక్క స్పూన్ తేనె వేసుకుందాం. ఇందులో పాలు వేసుకుంటే కొంచెం సప్పగా అయిద్దేమోనని కొంచెం ఇదిగోండి ఈ పాలు ఇందులో వేస్తున్నా. ఈ పాలు వేయడం వల్ల ఇంకా మంచి టేస్టీ ఫ్లేవర్ వస్తుంది వీటింటికి చాలా బాగా. ఇంకొక మిక్సీ తిప్పు ఇంకొకసారి తిప్పుకొని ఆపేసుకుందాము. చూసారా, ఈ ఓట్స్ స్మూతీ రెసిపీ రెడీ అయిపోయింది. ఓట్స్ బనానా స్మూతీ రెసిపీ ఇప్పుడు గ్లాసుల్లోకి తీసుకుందాం. ఇవి సమ్మర్లో తాగితే మన బాడీ చాలా డీహైడ్రేట్ అవ్వకుండా హెల్తీగా ఉంటుంది. ఓట్స్లో కూడా ఫైబర్ ఉంటుంది, మన వెయిట్ కూడా లాస్ అవ్వడానికి యూజ్ అవుతుంది. చాలా హెల్తీ రెసిపీ జ్యూసెస్ ఇవి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వీడియోని. ఓకే అండి, బాయ్.